హలో అందరికీ, ఈరోజు కడాయి చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మనం ముందే శుభ్రం చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఈ చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోనే. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలానే వేయించుకుంటూ ఉండాలి. లేకపోతే అడుగంటేస్తుందండి. కాబట్టి అడుగంటకుండా బాగా వేయించుకుంటూ ఉండండి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ కూడా రిలీజ్ అవుతుంది కదండి, మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఈ చికెన్లోనే మనము ముందే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా చిలుకల్లా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. ఈ ముక్కలకి పట్టే విధంగా బాగా వేయించుకోవాలండి. అసలు ఆనియన్స్ పచ్చివాసన పోవాలి, పోయి బాగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లోనే. ఇలా అంతా చికెన్ని బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గించుకుందామండి. హై ఫ్లేమ్ పెట్టామంటే కింద అడుగంటిపోతుంది అనమాట చికెన్ అనేది. ఒకవేళ అడుగంటింది అనుకోండి, కొంచెం వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడు మూత తీసాం కదండి. మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి చికెన్ని బాగా వేయించుకుందాము. ఇలా చికెన్ని వేయించుకోవడం వల్లే ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో కదుపుతూనే ఉండాలన్నమాట చికెన్ అంతా. ఈ చికెన్లో మనం ముందే కట్ చేసుకున్న చిన్న సైజు ఒక టమోటా అయితే వేసుకుంటున్నానండి. ఈ టమోటాను కూడా బాగా వేయించుకోవాలి. ఈ కడాయి చికెన్ ఫ్రై టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడు రొటీన్గా చేసుకునే చికెన్ ఫ్రై కాకుండా ఒకసారి ఇలా కడాయిలో చేసుకోండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. మళ్ళీ ఒకసారి ఇప్పుడు మనము మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మగ్గించుకొని మూత తీసి చూద్దాము. ఇప్పుడు టమోటాలో నుంచి వాటర్ కూడా రిలీజ్ అయింది కదండి. ఇప్పుడు ఒకసారి మనము బాగా చికెన్ అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్స్ట్రా వాటర్ ఏం ఇందులో అయితే ఏం వేయమండి. ఈ వాటర్తోనే చికెన్లో వచ్చిన వాటరు ప్లస్ టమోటాల నుంచి వచ్చిన వాటర్ రిలీజ్ అయి ఉంటుంది కదా, వాటితోనే చికెన్ మొత్తం కుక్ అయిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు. ఒకవేళ ఎక్స్ట్రా వాటర్ కావాలి అనుకుంటే మీరు ఎక్స్ట్రా కొంచెం వాటర్ వేసుకొని చికెన్ అయితే ఉడికించుకోండి. నాకు తెలిసి ఎక్స్ట్రా వాటర్ అయితే ఏం అవసరం లేదు, చికెన్ బాగా కుక్ అయిపోతుంది. ఇలా అంతా మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలండి చికెన్ అయితే. అసలు ఈ చికెన్ ఫ్రై ఒట్టిదే కూడా తినేయచ్చు. ఇప్పుడైతే చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఈ చికెన్ ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టే విధంగా బాగా వేయించుకోవాలండి. ఇలా అంతా వేయించుకుంటూనే ఉండాలి. మనము కొంచెం గ్యాప్ వదిలినామనుకోండి కింద అడుగైతే అంటుతుంది, కాబట్టి వేయించుకుంటూ ఉండాలి. ముక్క నలగకుండా బాగా వేయించుకోవాలి చికెన్ అనేది.
ఇలా అంతా బాగా వేయించుకుంటున్నాం కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి చికెన్ ఫ్రై అయితే. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాం కదండి, మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుందాం అంతా. కింద ఆయిల్ రిలీజ్ అవుతుంది చూడండి. ఇలా అంతా బాగా వేయించుకోవాలి. అసలు ఈ చికెన్ ఫ్రై ఎందులోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. వేడి వేడిగా వైట్ రైస్లో కానీ, బగారా రైస్లోకి, రోటీస్లోకి, చపాతీలోకి. అసలు మెయిన్గా ఈ చికెన్ ఫ్రై మనము కొబ్బరి పాలతో అన్నం చేసుకుంటాం కదండి, ఆ రైస్లో ట్రై చేసి చూడండి, అసలు అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి అయితే వేసుకుందామండి. అలానే ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూను గరం మసాలా అయితే వేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ సాల్ట్ తక్కువగా ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనము సాల్ట్ అయితే వేసాము. ఒకవేళ తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లోనే కొంచెం యాడ్ చేసుకొని బాగా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఈ చికెన్ ఫ్రై చేస్తూ ఉంటే అబ్బా స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతే అండి, ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.